ఆకలేస్తుంది మమ్మీ టిఫిన్ ఏమైనా చేసావా టిఫిన్ కావాలంటే టైం కి లేవాలి నేను అర్జెంట్ గా ఆఫీస్ కి వెళ్ళాలి నువ్వే ఏదో ఒకటి చేసి నేను ఎలా చేసుకుంటాను నాకు రాదు మమ్మీ కాకపోతే నేర్చుకో అమెరికా వెళ్తే ఏం రాదంటే ఎలా కుదురుతుంది ప్రతి ఒక్కళ్ళు ఇదే చెప్తున్నా ఏం లేదు నాకు ఆకలేస్తుంది అయినా చి నేను వంట చేయను వంట అంటే ఏంట్రా నీకు అంత చులుకునగా ఉందా రానిలిమా హలో ఆంటీ సారీ లేట్ అయింది నేనే వద్దాం అనుకుంటున్నాను ఓకే ఇదిగోండి మీరు అడిగిన ట్రైఫుల్ పుడి ఏమంటే ఏదైనా పార్టీ పార్టీ ఉంది అందరం తల ఓడిష్ తీసుకెళ్తున్నా ఓకే అండి వెళ్తాయ్ థ్యాంక్ యూ చూసావా అయి ఒక్కటే ఉంటుంది ఈ వంట బేకింగ్ బాగా రావడం వల్లే ఇంట్లో నుంచే ఫుడ్ సప్లై చేస్తూ డబ్బులు సంపాదిస్తుంది వంట వస్తే ఎంత ఉపయోగమో చూడు త్వరగా నేర్చుకో మీ అమ్మ దగ్గర మాత్రం వంట ప్లీజ్ రా అందరిలో భోజనం చేసే ముందు ప్రార్థన చేస్తారు కానీ మన ఇంట్లో మాత్రం మీ అమ్మ వంట తిన్న తర్వాత ప్రార్థన చేస్తున్నాం ఎందుకు అర్థం చేసుకో అవును చేస్తాం రోజు చేసుకోవాలి కిచెన్ లో చచ్చిపడి ఉంటుంది చూస్తున్నావుగా ఎందుకు చేస్తున్నాయి అవి రావటం లేదు మీ అమ్మ వంట తినలేక సూసైడ్ చేసుకుంటున్నాయి ఓకేరా బాయ్ తేజుగాడు కావాలనుకున్న అట్రాక్షన్ వాడి ఫ్లాట్ కింద నీలిమ రూపంలో ఉందని వాడికి అర్థమైంది నీలిమను చూసి ఫుల్ ఫిదా అయిపోయాడు ఏది నేర్చుకోవాలన్నా నీలిమ దగ్గరే నేర్చుకోవాలని ఫిక్స్ అయ్యాడు మొగుడు లేడు ఒక్కతే ఉంటుంది తేజుగాడు మాస్టర్ ప్లాన్ వేశాడు ఎస్ హలో ఆంటీ హలో నేను తేజుని ఫైన్ ఉంటాను ఇందాక మా ఇంటికి వచ్చారు కదా గీత అంటే వాళ్ళ అబ్బాయిని ఓ ఎప్పుడు చూడలేదే అంటే హాస్టల్లో ఉండేవాడిని నేను ఈ మధ్య మూవ్ అయ్యాను ఇక్కడికి ఓ సారీ ప్లీజ్ కమ్ ఏం లేదంటి అండర్ గ్రాడ్ కి అమెరికా వెళ్తున్నాను అక్కడ వంటలు నేనే చేసుకోవాలి మీరు వంటలు బాగా చేస్తారని మమ్మీ చెప్పింది మీకు టైం ఉంటే ఈజీగా కుక్ చేసుకునే డిషెస్ ఏమైనా నేర్పిస్తారని వచ్చాను ఇష్టం మీరు మీరేమిష్టం అంటే ఏం చెప్తానంటే అవేవి కావు అన్నీ ఈజియస్ట్ అంటే పాస్తా ఆమ్లెట్ సాసేజెస్ యాక్చువల్ గా వీటి కుకింగ్ కి ఎక్కువ టైం పట్టదు వెజిటబుల్ కటింగ్ ప్రిపరేషన్స్ వాటికే ఎక్కువ టైం పడుతుంది లెట్ స్టార్ట్ వెజిటబుల్స్ కట్ చేస్తున్నాను రా హెల్ప్ చేయి కొంచెం ప్రాక్టీస్ కావాలంటే ఆ ప్రాక్టీస్ కోసమే మీ దగ్గరకు వచ్చానండి లేల్కటేందంటీ ఓహా తేజు ఏమైంది ఏం లేదంటీ ఇటు తిరుగు వద్దంటే బ్లీడింగ్ ఇంకా స్టాప్ అవ్వలేదు తిరుగు తిరగేనాంటి తేజు ఏమండి బైకులు ఏమన్నా దొరికాయా ఉండవే చూస్తున్నాను బాగా అడుక్కడంతో చేపెట్టి తెలికి చూడండి నువ్వు వచ్చి రెండు చేతులు పెట్టి బాగా కెలికెలికెలికి చూడు వేసౌతారు సమ్మర్ సగం అయిపోవచ్చింది తేజుగాడు వంశీగాడు ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు నాకు మాత్రం కంటి చూపు మేరలో ఏ అమ్మాయితోనూ అవకాశం కనబడలేదు అరుణ్ గాడు ఏదైతే నేర్చుకుని అమెరికా అమ్మన్నాడో అది జరిగేటట్లు కనపడలేదు ఎవడో అన్నాడంట జరిగితే మంచిది జరగకపోతే మరీ మంచిదని ఎవడో ఆ వెర్రి పప్పే రాయకు నీకు తెలుసా అని చెప్పినరా లోపలికి వచ్చేప్పుడు గేట్ వేస్తామని సారీ అంకుల్ మమ్మీ వాళ్ళు వెళ్తున్నారుగా వాళ్ళు వేసేస్తారు

మీ పక్క పోర్షన్ లోకి వస్తున్నారు మీకంటే డబ్బులు ఇస్తున్నారు మీరు అద్దె పెంచరు నుంచి పోరు నమస్తే అండి నమస్తే నమస్తే మీకు ఏదైనా కావాలంటే అడగండి నేను పైనే ఉంటాను ఇదిగో మీరు చాలా రోజులు బట్టి అద్దె పెంచడానికి ఇక్కడే ఉంటున్నారు నమస్తే అండి నమస్తే నా పేరు మురళి మా ఆవిడ మావిడ లక్ష్మి నమస్తే సామాన్ అండి ఈ హడావిడిలో వంట పనులేం పెట్టుకోకుండా రాత్రి భోజనానికి మా ఇంటికి వచ్చేసాను నీకెందుకండి శ్రమ స్విగ్గి గిగ్గి అవన్నీ ఉన్నాయి కదా అందులో శ్రమే ఉందండి ఓ గ్లాస్ బియ్యం ఎక్కువ పోయడం అంతేగా సాయంత్రం కలుసుకోవాలి ఆ అబ్బాయి రవి హాయ్ అంకుల్ హాయ్ వీళ్ళ సామాన్లు వచ్చాయి కొంచెం హెల్ప్ చేయి సార్ మేము ఆఫీస్కి వెళ్ళొస్తాం రండి రండి మా పర్షను మీ పోర్షను ఒకేలా ఉన్నాయండి ఒకటే ప్లాన్ తో కట్టించారా మా మన ఓనర్ గారు కానీ ప్లంబింగ్ విషయంలో మాత్రం మాస్టర్ ప్లాన్ వేశాడు మీకు చెప్పాడో లేదో ఈ విషయం మా ఇంట్లో ట్యాప్ తెరిస్తే మీకు నీళ్ళు రావు మీరు నీళ్ళు వాడితే మాకు రావు పైన వాడు యూజ్ చేస్తే మన ఇద్దరికీ రావు అవునా ఏదో వాడి బొంద వాడి పాయింట్ ఆఫ్ వ్యూ లో వాటర్ బిల్ తగ్గించడానికి కూర్చుని భోంచేద్దామా భోంచేసి కూర్చుందామా భోంచేసే కూర్చుందామే అవతలన్నీ వేడివేడిగా ఉన్నాయి కదా

మొన్న మ్యాచ్ లో నిజంగా కోహ్లీ ఇరగదీసాడు మా ఇల్లు రినోవేషన్ జరుగుతుందండి రెండు నెలలు పడుతుంది అప్పటిదాకా టెంపరీగా ఇక్కడ మూవ్ అయ్యాం రెండు నెలలు అయితే పర్లేదులేండి పెద్దగా ఇబ్బంది ఇల్లు రెడీ అవగానే ఇదిగో ముందు దీనికి మంచి సంబంధం చూసి పెళ్లికి రెడీ చేయాలి అప్పుడే పెళ్లి ఏంటండి బాబు చూస్తే చిన్నపిల్లలా ఉంది కరెక్ట్ అలా అడగండి అంకు ఆడపిల్లని ఎక్కువ కాలం ఇంట్లో ఉంచుకోవడం లేదండి త్వరగా పెళ్లి చేసి పంపించేస్తారు రోజులు కూడా బాగాలేవు ఆడపిల్ల వాళ్ళ అమ్మాయిని ఎక్కువ కాలం ఇంట్లో ఉంచుకుని రిస్క్ తీసుకోవట్లేదు రే ఇలా అంతా ఓకేనా దానికి ఏమన్నా అయిందా ఇప్పుడు తెలియదురా తర్వాత బొబ్బెక్కుతుంది అప్పుడు కుయ్యో కుయ్యోముర్రో అంటాం వెళ్ళి అక్కడ కూడా కాస్త భర్ణాలు రాసుకో అబ్బా ఏమి నాన్న ఇన్రా ంతిమిరి తిము అంతి యరు టేక్ ఏనరా ఏవేఎండి రా? బాబు ఉరే యేవఇదరా? బ్బు బాబు ఫెసలి వివఇదరా? క్ం డేవఇ విమ్ ఇవఇదరా? మన పక్క వాళ్ళు చాలా మంచి వాళ్ళలా ఉన్నారు కదండి ఇదిగో మీరు ఇవేళ దిండు మధ్యలో పెట్టారంటే ఊరుకు లేదు అసలే కొత్త ప్లేస్ నిద్ర కూడా పట్టి చావదు ఆ దిండు లేకపోతే నాకు అస్సలు నిద్ర పట్టదే ఇవ్వు దిండు లేదు గిండు లేదు ఇటు తిరగండి ఎందుకే నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి నాకేదో కావాలి కాబట్టి ఊరుకోవే సామాన్లు మోసి మోసి నడుము నొప్పొచ్చింది మీరు ఎప్పుడు ఇంతే చేసే పని రెండు నిమిషాలు కూడా ఉండదు రెండు నెలలు నడు నెప్పని పడుకుంటారు అంత నా కర్మ వంశీగాడి డే చాలా గమ్మత్తుగా మొదలైంది ఇంట్లో వాళ్ళు ఎవరు వాడిని విష్ చేయలేదు గుడ్ మార్నింగ్ మమ్మీ రే ఇవాళ నాకు రివ్యూ మీటింగ్ ఉంది సాయంత్రం వచ్చేటప్పటికి లేట్ అవుతుంది డిన్నర్ నీకు డాడీకి స్విగ్గీలో ఆర్డర్ చేయి గుడ్ మార్నింగ్ డాడీ నేను డిన్నర్ కి రావట్లేదే ఇవాళ సాయంత్రం నాకు రోటరీ క్లబ్ లో మీటింగ్ ఉంది పదా వెళ్దాం పేరెంట్స్ తన బర్త్డే ని మర్చిపోయారని సాడ్ గా ఫీల్ అవుతున్నప్పుడు డాలీ ఫోన్ చేసి వాన్ని హ్యాపీ చేసింది హాయ్ హాయ్ హ్యాపీ బర్త్డే స్వీట్ హార్ట్ థ్యాంక్ యూ మీకు తెలుసు నీ ప్రొఫైల్లో లో ఉంది డాలి ఓకే నేను నీకు గిఫ్ట్ ఇవ్వాలి వస్తావా ఎక్కడికి ఓకే నువ్వెప్పటికి నువ్వెప్పటికీ మర్చిపోలేని మసాజ్ చేస్తాను అమ్మ వద్దు మొన్నటి మసాజ్ నొప్పులే ఇంకా తగ్గలేదు అయినా నువ్వెందుకు లేవు అక్కడ ఎయిట్ టు ట్వెల్వ్ అంటే ఈవినింగ్ షిఫ్ట్ నువ్వు మార్నింగ్ అనుకుని వచ్చావు అనుకుంటా ఎవరు చేశారు నీకు మసాజ్ ఎవరో చేశారు అదెందుకులే ఇప్పుడు మరి నీకేం గిఫ్ట్ కావాలి

వంశీ పేరెంట్స్ పొద్దున వాడి బర్త్డే ని మర్చిపోయినట్లు యాక్ చేసింది సాయంత్రం వాళ్ళ ఫ్రెండ్స్ తో కలిసి వచ్చి సర్ప్రైజ్ ఇవ్వడానికి ఆ సర్ప్రైజ్ కాస్త అందరికీ ఒక సబ్ స్టేషన్ వచ్చి మీద పడ్డంత షాక్ కొట్టింది